ఈ రోజున రెండు రాష్ట్రాల్లో, అలాగే ముఖ్యంగా మన కర్నూలు జిల్లా ఉల్లి రైతుల యొక్క కన్నీటి కథలు, అలాగే వాళ్ళ బాధలు, పండించినటువంటి రైతుకు గిట్టుబాటు రాక బాధపడుతున్న ఈ తరుణంలో మన కూటమి ప్రభుత్వం, మన రైతుల ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు 200 రూపాయలకి దళారీ రాయకపోయినా దాన్ని 1200 రూపాయలు రాపించినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు. మళ్ళీ దళారులు దీన్ని ఏదో చేస్తున్నారు, 1200 రాయకుండా ఇంకా వెనక ముందు చేసి చేస్తున్నారంటూ మా దృష్టికి వస్తే వరకు 50,000 రూపాయలు ఇస్తా ఉన్నాను. ఒక హెక్టార్కి 50,000 రూపాయలు. రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇంతకుముందు ఆదుకోలేదు. భారతదేశంలోనే ఫస్ట్ టైం ఒక పంట నష్ట పరిహారం ఇంత పెద్ద మొత్తం ఇచ్చినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడికి ఈరోజు నేను హామీ ఇస్తాను. నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, వైసీపీ కర్నూలు జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు. అయ్యో ఉల్లి రైతు నష్టపోయినాడే, చంద్రబాబు నాయుడు ఏం చేస్తలేడు అని చెప్పి. అయ్యా చంద్రబాబు నాయుడు 1200 రూపాయలు మద్దతు ధర ఇచ్చారు, మరి హెక్టార్కి ఇప్పుడు 50,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ యొక్క సంక్షోభం ఎందుకు వచ్చిందనేది రైతాంగం కూడా, నేను కూడా రైతునే, నాకు కూడా మీ కష్టాలు తెలుసు. మనం ఎట్లుందంటే పక్కనోడు ఉల్లి వేసినా మనం అందరూ ఉల్లిలు వేస్తాం. పక్కనోడు వచ్చేసి ఇది వేసినాడు మొక్కజొన్న వేసినాడు మొక్కజొన్న వేస్తాం, పక్కనోడు మిరపకాయ వేసినాడు మిరపకాయ వేస్తాం, మనం పొగాకేస్తే పొగాకేస్తాం. మనం రైతులు కొంచెం అవగాహన లేక కూడా ఈసారి పంట మన కర్మ కొద్ది ఈసారి పంట చాలా వచ్చింది. ఈ మహారాష్ట్ర గడ్డని చూసిన తర్వాత మన రేటు, మన గడ్డకు రేటు తక్కువ వస్తుంది. మనం మద్రాస్ కాడ పోయి లారీలు వదిలిపెట్టి వచ్చాం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో.
రైతులు పురుగుల మందు తాగి చనిపోయినారు. నేనే బస్సుల దొడ్లో పోయి నష్టపరిహారం ఇచ్చి వచ్చిన చనిపోయినటువంటి రైతులు, పేద రైతులు. మరి ఈరోజు మీరు సంక్షోభం అనేది వచ్చింది మాట నిజం, రైతులను ఆదుకోవాల్సినటువంటి మాట నిజం. కానీ మీరు ఈ రాజకీయ బురద జల్లాలని చెప్పి చంద్రబాబు నాయుడు పైన బురద జల్లాలా, తెలుగుదేశం పైన బురద జల్లాలా, పవన్ కళ్యాణ్ పైన బురద జల్లాలా, బీజేపీ పైన బురద జల్లాలనే అది తప్ప రైతులను ఆదుకోండి అని చెప్పే యొక్క రాజకీయ పార్టీగా మీరు కనిపిస్తలేరు. మా కుర్చీ అండి జల్ది కూర్చుంటామనే ఆలోచన ధోరణి తప్ప వేరేది ఏం లేదు. ఆ చేసే పద్ధతి కూడా వ్యవహారంగా లేదు. అసలే నష్టపోయినటువంటి రైతు, అసలే కష్టాలు ఉన్నటువంటి రైతు, ఆయనకు మనం భరోసా ఇచ్చి, నాయనా మన కష్టాలు అనేవి ఈ రోజు నుంచి కాదు, రైతులకు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే పంట వచ్చినప్పుడేమో రేటు రాదు, రేటు ఉన్నప్పుడేమో పంట రాదు. ఇది దేవుడు కూడా మనకు సహకరిస్తాడు. ఒకసారి వస్తే వస్తే వర్షాలు వస్తాయి, వస్తే వర్షాలు రానే రావు. ఇటువంటి ప్రకృతి మనం లాటరీ అయిపోయింది రైతు బతుకు. దానికి మనం రైతాంగాన్ని ప్రభుత్వాన్ని ఆదుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు నిందించడం ఎంతవరకు సబబో జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను, పత్రికల ద్వారా, పేపర్ల ద్వారా. మీరు ప్రభుత్వంలో ఉండగా ఎన్ని ఆత్మహత్యలు జరిగినాయి, మీరు ఎంత ఇచ్చారో మాకు చెప్పండి. మా దగ్గర లెక్కలు ఉన్నాయి. ఆ రోజు ఉల్లి రైతు ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారో మా దగ్గర లెక్కలు ఉన్నాయి కర్నూలు జిల్లాలో. ఆ రోజు మీరు పరామర్శించిన పాపాన కూడా పోలేదు. ఈరోజు మనం ధైర్యంగా వస్తున్నాం, రైతుకు చెప్తున్నాం అధైర్యపడద్దండి, ధైర్యంగా ఉండండి, హెక్టార్కి 50,000 ఇవ్వబోతున్నాం, లేదా 1200 మద్దతు ధర కూడా రాపిచ్చాం. మనం చేతనైనటువంటి జీవనం చేస్తున్నాం. మీకేమంటే ఆడిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. ఆడిన గారు లోకేష్ గారు కన్నీటి